తర్వాత ఆ వీలునామా కూడా
ఒక నిమిషం లైన్లో ఉండండి అమ్మా. అంటున్నావా? హలో, మీ గురించి మాట్లాడుతుంది.
చెప్పండి.
చెప్పన్నా.
ఆ వీలునామా మొదట వీలునామా వాళ్ళ నాన్నగారు వీలునామా చేశారు. చేసిన దాని మీద ఈవిడ ఈ ఇల్లు కట్టుకుంది. అయితే ఆ వీలునామా వీళ్ళ దగ్గర లేదు, ఏమో ఏమో హ్యాండ్ ఓవర్ లోనే ఉంది. తర్వాత ఏం చేశారంటే ఆ వీలునామాని మళ్ళీ అంటే చనిపోయిన ఎన్నిసార్లు అయినా రద్దు చేసుకోవచ్చు కదన్నా, దాని మీద మళ్ళీ రద్దు చేశారు అని చెప్తారు. అది ఈసీలో ఎంట్రీ రావట్లేదంట. ఇప్పుడు ఫైనల్ గా ఏంటంటే వీళ్ళకున్న ఇల్లు ఇంట్లో నుంచి పంపించేశారు వీళ్ళని. ఇప్పుడు వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఆ వీలునామా కావాలి. వీలునామా అనేది జనరల్ గా మన ప్రాపర్టీ అనుకోండి, సర్వే నెంబర్ మీద వెతుకుతాం, అట్లా దొరుకుద్ది. వీలునామా అనేది ఎవరైతే రక్త సంబంధికులు ఉన్నారో వాళ్ళు వెళ్తేనే ఇస్తారు. అది కూడా వీలునామా డీటెయిల్స్ అన్ని చెప్పాలి, ఏ సంవత్సరం ఏంది, డాక్యుమెంట్ నెంబర్ ఎంత మొత్తం చెప్పాలి. ఇప్పుడు వీళ్ళు చెప్పే దాన్ని బట్టి ఏంటంటే రెండు ఆఫీసులు, తెనాలి ఆఫీస్ ఒకటి, చేబ్రోలు ఆఫీస్ ఒకటి. ఈ రెండు ఆఫీసుల్లో ఉంటదని అంటారు. ఆ రెండు ఆఫీసులు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఎతికిచ్చేయారంట. ఎతికిచ్చినా గానీ రికార్డు మొత్తం వెరిఫై చేసామమ్మా లేదని చెప్తున్నారంట వాళ్ళు. అది ఏదైనా ఇంకా ఆ ఒక ప్రాపర్టీ సంగతి, మిగతా ప్రాపర్టీలు ఉన్నాయండి అవి మాకు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు, వీళ్ళకి ప్రాపర్టీలు ఉన్నాయని చెప్తున్నారంట ఊళ్ళో. మరి అవన్నీ తెలియాలంటే ఏదైనా వీలునామా కావాలి. వీలునామా కావాలంటే ఇప్పుడు మరి అది క్లియర్ గా నేనేం చెప్తానంటే అమ్మా మీకు పని చేస్తాను, అక్కడ రెండు ఆఫీసుల్లో వచ్చి ఇతను మాట్లాడతాను, ముందు ఒక ఆఫీస్ ఎతికించుకోండి, పంతొమ్మిది వందల యాభై యాభై నుంచి ఎతికించుకోండి, ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క బుక్ ఉంటది, వాళ్ళ పని మానుకొని మళ్ళీ నీ పని మీ పని చేసుకుంటే ఎతకాల వాళ్ళు క్లియర్ గా. వాళ్ళకి ఎంతో కొంత మీరు ఇవ్వండి ఇస్తే ఎతుకు ఎతుకుతారు. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క బుక్ మొత్తం పేజీలన్నీ ఎతకాలి, అందులో లేదు అంటే ఇంకో పేజీ ఎతకాల, ఆ పేజీలు కూడా అన్ని చిరిగిపోయేటట్టు ఉంటాయి. వాళ్ళు నిదానంగా ఎత్తుకుంటూ వస్తారు. ఒక ఆఫీస్ అయిపోయింది, ముప్పై ఏళ్ళు ఎతికారు, నలభై ఏళ్ళు దొరకలా. రెండో ఆఫీసు చేబ్రోలు ఆఫీస్కి వెళ్తా, అది కూడా అలాగే చెయ్యాలి. మీకున్నది ఆదా ఇదైతే ఇది ఒకటే. మరి అక్కడ మీరు మాట్లాడు చేయించుకోండి చేయించుకోవాలంటే నేను చెప్తానంటే లేదంటే మేము ఆల్రెడీ ఎతికిచ్చాము, ఎన్నిసార్లు వెళ్ళినా లేదని చెప్తున్నారు అంటున్నారు. అది కండిషన్. మరి ఇప్పుడు వాళ్ళ దగ్గర అయితే వీలునామా లేదన్నా, వీలునామా ఉంటే కానీ ఆ ప్రాపర్టీ వాళ్ళదనేది రాదు. అది అక్కడ ఆఫీస్ వాళ్ళనే లేదనుకుంటే నేనేమన్నా అంటే మీరు ఒకసారి కలెక్టర్ గారు కూడా లెటర్ పెట్టారంటే వీళ్ళు ఇట్లా మా మా రికార్డు ఇవ్వట్లేదు అని చెప్పి కలెక్టర్ గారు కలెక్టర్ గారి దగ్గర నుంచి అది పైన ఎక్కడ లోకేష్ గారి దగ్గర ఎక్కడ పెడితే అది కలెక్టర్ గారి దగ్గరికి వచ్చిందంట లోకేష్ గారి దగ్గర నుంచి. నేను వీళ్ళతో ఏమన్నానంటే అమ్మా మీరు ఒక పని చేయండి, మీరు ఒకసారి వెళ్ళి కలెక్టర్ గారిని కలవండి, కలిసారు ఇంతవరకు కలవలేదు కదా, లోకేష్ ఆఫీస్ నుంచి ఇక్కడికి వచ్చింది కాబట్టి కలెక్టర్ గారిని వెళ్ళి అయ్యా ఇదిగోండి మా మా రికార్డులు మాకు ఇవ్వట్లేదు లేవని చెప్తున్నారు, ఒకసారి వెళ్ళి కలెక్టర్ గారిని కలవండి, కలిస్తే అప్పుడు ఆయన ఆఫీస్కి చెప్తాడు. అఫీషియల్ గా చెప్పినప్పుడు అక్కడి నుంచి ఫోన్ వచ్చినప్పుడు వాళ్ళ జాగ్రత్తగా ఎతికి ఒక మనిషిని దగ్గర పెట్టించి ఎతికిస్తారు. అప్పుడు అప్పుడు ఒకటే మీకు జరుగుద్ది. తర్వాత అన్న వస్తాడు, ఈ లోపు మీరు ఒకసారి కలెక్టర్ గారి దగ్గర అర్జీ వచ్చింది కాబట్టి ఇల్లు ఒకసారి కలిసి రండి అని చెప్పే ఈ లోపు. అదే వాళ్ళకి చెప్పిన స్టేటస్ అన్న. ఇల్లు వస్తాం అన్నారు వాళ్ళ అమ్మ వాళ్ళు. మరి
అమ్మా పని చేయండి మీరు
సరేనండి.
ఉమ్, మీరు ఆయనకే చేయండి, విజయ్ గారు.
ఆ సరే. ఆ స్థలం ఆ స్థలం ఆదిలో మేమే ఉన్నాం సార్, మా స్థలం వరకు. ఇంకా తర్వాత ప- పదిహేను సెంట్లు ఇరవై సెంట్లు స్థలం ఉందని తేలిందండి తర్వాత వాళ్ళు ఇల్లు వేసుకుని ఉన్నారని.
ఉమ్,
ఇప్పుడు పక్కన హద్దుల్లో చూస్తేనే మా తాత వాళ్ళ పేర్లే ఉన్నాయి. ఇలా ఉంది అని చెప్పి అన్నారు కదా, మేము మీకు స్థలాలు రాసిస్తాం, మా పేపర్లు ఇవ్వండి, మేము వన్ బిఆర్ఎం లెక్కించుకుంటాం మా పొలాల వరకేనంటే వాళ్ళు బయట వాళ్ళు ఇవ్వట్లేదు సార్. ఇంకా పొలాలు ఉన్నాయని ఇవ్వట్లేదు అంటే ఇంకా పొలాలు ఉన్నాయి ఇవ్వ అందుకే ఇవ్వట్లేదు అని చెప్పి తేలింది సార్.
ఉమ్,
అందుకని సార్ మేము అనేది.
వారి దగ్గర నాలుగు ఎకరాల పొలం ఉందండి.
ఉమ్,
వాళ్ళ అన్నదమ్ములకి ఇద్దరికి ఆ స్థలం కాడ పేచి దారి కాడ పేచి వచ్చింది సార్.
ఉమ్,
పేచి వచ్చేటప్పటికి ఐదు సెంటు వాళ్ళిద్దరు కోర్టుకు వెళ్ళారు.
ఉమ్,
ఈ ఐదు సెంటు స్థలం మాదే అని- మా తాత పేరు మీద ఉంది కదా, మేము మీకు అది రాసిస్తాం, మాకు కాగితాలు ఇవ్వండి అంటే కాగితాలు నా దగ్గర లేవు, మా ఆ తమ్ముడి దగ్గరే ఉన్నాయి, వాళ్ళ దగ్గరే ఉన్నాయి అంటారు వా- ఆయన. వాళ్ళేమో వాళ్ళు అడిగితేనే వాళ్ళేమో ఆయన దగ్గరే ఉన్నాయి అంటారు కాగితాలు.
ఉమ్,
మళ్ళీ మరి మరి నీకు ఐదు సెంట్ వరకు ఏమైనా ఐదు సెంట్ వరకు అయితే మేము ఐదు సెంట్ రాసిచ్చేస్తాం, అంతవరకు అయితే విన్నాము.
ఉమ్,
ఐదు సెంట్ వరకు అంటే వేరే వాళ్ళు ఇంకొకరు చెప్పారు రెండు ఎకరాల పొలం కూడా ఉందని చెప్పారు.
ఉమ్,
సరే, మీకు రెండు ఎకరాల పొలం చేతులు పొలం ఐదు సెంట్ స్థలం అంటున్నారు అని అంటున్నారు కదా, మరి అని అడిగాం సార్.
ఉమ్.
అడిగితే ఆ- ఆయన అన్నాడు నాది వరకే ఉందా, మా తమ్ముళ్ళు కూడా ఎకరం పొలం ఉంది, ఆ- ఆయన ఆదిల స్థలం కూడా ఉంది, ఆ ఆదిల స్థలం కూడా ఉంది, మీ- అది కూడా మీదే అని చెప్పారు సార్ ఆయన కూడా.
ఉమ్,
మేము ఇవన్నీ ఒకరి మీద ఒకరు చెప్పారు. అవన్నీ మేము ని- ని- నిజం అనుకుంటుంటే నిజమే తేలుతున్నాయి. మరి చుట్టాలందరినీ ఇట్లా ఇట్లా అని అడుగుతుంటేనేమో మీరు కాగితాలు తీసుకో వాళ్ళు కా- మీ- మీరుగా కాగితాలు బయట పెట్టారండి, వాళ్ళుగా కాగితాలు తీసుకొస్తే అప్పుడు నలుగురం కూర్చొని పంచాయతీ చేద్దాం అని అంటున్నారండి.
ఉమ్,
చేబ్రోలు ఆఫీస్ లోనేమో మాకు కాగితాలు ఇవ్వమంటేనే వన్ బి అడంగుల వరకు ఆర్హెచ్ పేజెస్ వరకు ఇచ్చారు సార్. మేము మేము భూమి మీద ఉన్న వాటి వరకు తీసుకున్నాం సార్. ఆ- మాకు వంద సంవత్సరాలు దాటిని పొలాలు అని చెప్పేసి అంటే ఆ వంద సంవత్సరాలు దాటిని
అమ్మా మీరు మీరు రిజిస్టర్ ఆఫీస్లో ఎతికిచ్చేటప్పుడు అతనికి ఏమన్నా ఇచ్చారమ్మా? ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఏమన్నా ఇచ్చారా?
ఏడు వేలు ఇచ్చామండి ఆర్హెచ్ పేజీలు ఇచ్చినందుకు.
ఏడు వేలు ఇచ్చినా మీకు పని అవ్వలేదా?
దొంగతనంగా ఏడు వేలు ఇచ్చి మాకు ఇచ్చారు. పదిహేను వేలు తీసుకొని ఇంకొకరికి ఇచ్చారు కాగితాలు.
మాకేంటి కొత్త
మాకే బ్యాంకుకి వస్తాను ఇంకొకరికి.
అన్నా అన్న మరి వాళ్ళ ఫైనల్ ఒక పని చేయమండి అన్న.
ఆ, అన్న అన్న ఆ, ఆ.
ఇప్పుడు ఏదైతే ప్రాపర్టీ వీలునామా ద్వారా వీళ్ళ అక్క చెల్లెలకి మిగతా వాళ్ళకి సంక్రమించింది కదా, సో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ వీలు మా తండ్రి తాతల వీలునామా వల్ల మిగతా వాళ్ళకి మా నాన్న ఆ అక్క చెల్లెళ్ళకి ప్రాపర్టీ చెందింది కదా, సో అదే వీలునామా కాపీ మా దగ్గర లేదండి, అది మార్చేసారు, అది ఎక్కడో పోగొట్టేశారు, వాళ్ళు ఇవ్వట్లేదు, ఆ కాపీ మాకు ఇప్పించమనండి అని చెప్తే ఈ కాపీ వాళ్ళ అక్క వాళ్ళ దగ్గరే ఉంటది కదా, దాని ప్రకారమే కదా వాళ్ళు తీసుకుంది.
ఉమ్, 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 ఆ, అవునవును.
కాబట్టి అప్పుడు ఎక్కి ఒకసారి కలెక్టర్ గారికి చెప్తే ఆ వీలునామా ఇప్పించమంటే అప్పుడు డైరెక్ట్ గా వాళ్ళని కూడా పిలిపించైనా మీ ప్రాపర్టీ ఎలా వచ్చింది, వీలునామా ద్వారానే వచ్చింది, మీ నాన్న వీలునామా, మీ చెల్లేగా ఆ వీలునామా పట్టరండి అన్న వాళ్ళన్నా ప్ర- అప్పుడు వచ్చేస్తారు.
ఉమ్, ఉమ్, ఏ తల్లి అర్థమైందా మీకు?
ఆ, అర్థమైంది సార్.
ఉమ్,
అదే సార్, మేము ఇప్పుడు మేము ఇప్పుడు మేమేమంటున్నామంటే వాళ్ళకి పదిహేను వేలు రూపాయలకి డబ్బులకి తీసుకొని ఆ కాగితాలు ఇచ్చారు కదా, వాళ్ళని బయట పెడతారు, ఏమేమి కాగితాలు తీసుకొచ్చారని వాళ్ళు కూడా అడిగాను సార్.
ఉమ్, ఉమ్,
వాళ్ళు మా దగ్గర లేవు, మేము ఇవ్వలేదు అన్నారు.
ఉమ్,
వాళ్ళు ఏమంటున్నారు, మేము తీసుకొచ్చి చదివామమ్మా, మీ నాన్న వాళ్ళ పేర్లు మీ తాత వాళ్ళ పేర్లే ఉన్నాయి అని అంటున్నారు సార్. ఆ తీసుకొచ్చిన మనిషి చనిపోయాడు.
ఉమ్, ఉమ్,
అందుకని మాకు ఇచ్చి మా మా ప్రాపర్టీ వాళ్ళకి ఇచ్చారు, మాకు ఎందుకు అని అడుగుతున్నాం మేము కూడా.
ఉమ్,
వాళ్ళకి కాదుగానే.
వాళ్ళకి చాటుగానే పదిహేను వేలకి ఇచ్చాడు సార్ ఆయన, మాకు మాకు చాటుగానే ఇచ్చాడు ఏడు వేలకి.
ఉమ్,
ఇట్లా చేస్తున్నారు సార్ ఇట్లా.
ఉమ్.
అదే ఒకటమ్మా, మీకు ఏదైనా కానీ మీ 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 దగ్గర ఒక మీ దగ్గర ఒక ఎవిడెన్స్ ఉందనుకోండి, దాన్ని పెట్టి ఏదైనా అన్న చేయగలుగుతారు. ఇప్పుడు మీ దగ్గర ఈ పేపర్ అనేది లేదు కదా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఏమంటారు, అసలు వీలునామా పట్టరు
మీకు ఇప్పుడు మీకు అసలు మీ ప్యా మీది ఏం చేయాలన్నా ముందర మనకి ఏదన్నా పిల్లర్ కావాలి కదా, బేస్మెంట్ కావాలి కదా తల్లి.
అదే సార్, మేము ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం సార్ దీనికోసం. ఐదు సంవత్సరాల నుంచి సార్ మేము, మాకు తెలుసు కూడా.
ఉమ్, ఉమ్. సార్ చెప్పినట్టుగా మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి పెట్టండి, మళ్ళీ అర్జీ పెట్టండి.
కలెక్టర్ ఆఫీస్ దగ్గర వెళ్ళి లోకేష్ గారి దగ్గరికి వెళ్ళారన్నా, అక్కడ అర్జీ ఇచ్చారు మా ఇట్లా రావట్లేదు అని చెప్పి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ నుంచి కలెక్టర్ గారు గుంటూరు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చింది కాపీ.
ఉమ్,
నేనేమంటానంటే కలెక్టర్ ఆఫీస్కి వచ్చింది కాబట్టి మీరు వెళ్ళి ఒకసారి కలెక్టర్ గారిని కలవండి.
ఉమ్,
అప్పుడు అక్కడ నుంచి వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు. అప్పుడు అంత కావాలంటే అప్పుడు సబ్ రిజిస్టార్ ఆఫీస్కి మేము మేము వస్తాము.
ఉమ్. ఓ పని చేయండి అన్న అన్న ఒకసారి ఓ పని చేయండి, ఆ సీసీ నెంబర్ మీ దగ్గర ఉన్నట్టుంది కదా, ఒక్కసారి మీరు ఫోన్ చేసి ఇట్లా పలానా వాళ్ళు వస్తున్నారని చెప్పి అని చెప్పి, లేదంటే ఒకసారి దీని గురించి ఎంక్వైరీ చేసి ఒకసారి కనుక్కోండి అన్న. వీళ్ళు
సార్
చెప్తాను, వీళ్ళని వెళ్ళమనండి అన్న.
వీళ్ళు వెళ్తారు. చెప్తా
సార్ మళ్ళీ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ దగ్గరకు వచ్చిందని మెసేజ్ వచ్చింది సార్ మళ్ళీ.
అన్న, డిఆర్ దగ్గరికి వచ్చిందంట, లేకపోతే ఒకసారి డిఆర్ నెంబర్ పెట్టి నేను మాట్లాడతా.
డిఆర్ గుంటూరు డిఆర్ దగ్గరికి వచ్చిందా?
ఆ, ఆ. లేకపోతే నువ్వు మాట్లాడేసి.
ఓకే అన్న, పెడతా. ఓకే అన్న, ఓకే.
ఓకే అన్న, సరేనమ్మా. ఒకసారి ఆ మెసేజ్ పెట్టు, డిఆర్ దగ్గరికి వచ్చిన మెసేజ్.
డిఆర్ దగ్గరికి వాళ్ళు వెళ్ళమనండి అన్న, వెళ్ళమనండి, ఫోన్ వెళ్తుంది, వెళ్ళమనండి.
అలాగే అలాగే.
అర్జీ నెంబర్ కూడా ఉంది సార్ నా దగ్గర వచ్చింది సార్, సార్ వాళ్ళు పెట్టింది.
సరే తల్లి, ఒకసారి నాకు అది పెట్టమ్మా. నీ నీ కేసు విషయంలో ఏది వచ్చినా కానీ నాకు నాకు పంపి, సరేనా?
సరే సార్, సరే సార్,
అంటే బోల్డన్ని కాల్స్ ఉన్నాయమ్మా, అన్నీ మాట్లాడాలి, సరేనా?
సరే thanks అండి.
ఉమ్.